Hi friends, welcome back to Rekha Raju YouTube channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము లాస్ట్ సండే రవీంద్ర గారి హాస్పిటల్కి వెళ్ళాం ఫ్రెండ్స్. మా చిన్నమ్మాయికి ఫీవర్గా ఉందని చెప్పేసి. అయితే ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు యాంటీబయాటిక్ ఫీవర్కి సంబంధించిన సిరప్స్ అయితే ఇచ్చారు, కానీ ఫీవర్ కంట్రోల్ కాలేదు. మళ్ళీ మేము ఫోర్ డేస్కి వెళ్ళాము, ఫీవర్ తగ్గట్లేదని. ఎందుకంటే ఎప్పుడు యాంటీబయాటిక్ ఫీవర్ సిరప్ వేసినా తగ్గిపోయేది, కానీ ఈసారి మాత్రం అసలు తగ్గలేదు. నాకు భయం వేసింది. సో అందుకని సెకండ్ టైం తీసుకెళ్ళాం ఫ్రెండ్స్. సెకండ్ టైం తీసుకెళ్తే బ్లడ్ టెస్ట్ ఇచ్చారు, రాయించారు. ఆ యాంటీబయాటిక్ కూడా చేంజ్ చేసేసారు. యాంటీబయాటిక్ చేంజ్ చేశారు, ఫీవర్ సిరప్ చేంజ్ చేశారు. అండ్ దగ్గుకి కోల్డ్కి అయితే సేమ్ ఉంచారు. అయితే అంటే సీజనల్ ఫీవర్స్ వస్తున్నాయి కదండి, వైరల్ ఫీవర్స్. సో అందుకని నాకు భయం అనిపించి తీసుకువెళ్ళాం. బ్లడ్ బ్లడ్ టెస్ట్ చేపిస్తే అందులో నేను నిజంగా ఊహించుకోలేదు. మా షానీకి చాలా అంటే చాలా బ్లడ్ అయితే తక్కువ ఉందని చెప్పారు. లెవెన్ గ్రామ్స్ ఉండాలంటే బ్లడ్ వచ్చేసి దీనికి వచ్చి సిక్స్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ ఉంది. ప్లస్ టైఫాయిడ్ అటాక్ అయిందని చెప్పారు, అంటే వచ్చిందని చెప్పారు. సో అందుకు సంబంధించిన కోర్స్ అయితే టెన్ డేస్కి అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. సో మేమైతే చాలా బాధ అనిపించింది నాకు, ఎందుకు ఇలా జరిగింది, అసలు ఎందుకు వైరల్ ఫీవర్ వచ్చింది అంటే ఎవరికి రాలేదు, ఒక వస్తే అది వేరే వాళ్ళ ద్వారా పాస్ అయింది అనుకోవచ్చు. సో ఇంట్లో ఎవరికి రాలేదు కదా, దీనికి ఎందుకు వచ్చిందని అనుకున్నాము. సో ఏది ఏమైనప్పటికీ బేబీ అయితే ప్రజెంట్ బాగానే ఉంది, ఫీవర్ అయితే తగ్గిపోయింది. యాంటీబయాటిక్ ఫీవర్ సిరప్ యూజ్ చేసాము. సో ప్రాబ్లం అయితే ఏమి లేదు ఫ్రెండ్స్. ఎవరైనా కిడ్స్కి ఫీవర్ ఐదు రోజుల మించి ఎక్కువ ఉంటే అశ్రద్ధ చేయొద్దు, వెంటనే వెళ్ళి చూపించండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా డాక్టర్ని అడిగాను నేను, ఇట్లా బ్లడ్ పడాలంటే ఏమేమి ఫుడ్ పెట్టాలి అని. ఆయన చెప్పారు ఆకుకూరలు మెయిన్ పెట్టాలని చెప్పారు, బెల్లం, డేట్స్, డ్రై ఫ్రూట్స్ ఇట్లాంటివి తినిపించాలని చెప్పారు. కానీ మా షానీకి ఇప్పుడు వచ్చి నేనైతే ఆకుకూరలు అయితే అలవాటు చేయలేదు ఫ్రెండ్స్, అదే మిస్టేక్ అయింది. బ్లడ్ అయితే చాలా తక్కువ అని చెప్పారు. ఓకేనా friends, please subscribe to my channel.